మల్లాపూర్ ప్రభుత్వ స్థలాలపై అక్రమ కబ్జాలు సహించమని ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి హెచ్చరిక. ఉప్పల్, నవంబర్ పద్నాలుగు. మల్లాపూర్లో ప్రభుత్వ స్థలాలపై అక్రమ కబ్జాలకి పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి స్పష్టం చేశారు. గురువారం ఆయన మల్లాపూర్ సర్వే నెంబర్ నూట పదిలోని మూడు వందల గజాల ప్రభుత్వ భూమిని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ భూమిని అప్పటి ప్రభుత్వం ఆదేశాల మేరకే అప్పటి జిల్లా కలెక్టర్ నవోదయ మహిళా మండలికి కేటాయించారు. మున్సిపల్ అధికారులు శాశ్వత భవనం కూడా నిర్మించారు. ఇప్పుడు మిగిలిన భూభాగాన్ని కొందరు తప్పుడు పత్రాలు సృష్టించి కబ్జా చేయాలని ప్రయత్నిస్తున్నారు. ఇటువంటి అక్రమ చర్యలు ఏవీ సహించబోవని హెచ్చరించారు. తప్పుడు పత్రాలతో ప్రభుత్వ భూమిని ఆక్రమించే వ్యక్తులపై తగిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ మను చౌదరి వినతి పత్రం అందజేశామని ఆయన తెలిపారు. కబ్జాదారులకు ఎటువంటి సహకారం ఇవ్వకూడదని పోలీస్ అధికారులని ఆదేశించామని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ దేవేందర్ రెడ్డి, స్థానిక నాయకులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
దీనికి స్పెషల్ జీవో ఉంటుంది. చూద్దాం సార్, మన రెవెన్యూ వాళ్ళకి అడుగుదాం. అడగండి, దాంట్లో అడిగితే ఇప్పుడు తెలుస్తుంది కదా. రెవెన్యూ వాళ్ళకి అడుగుతాం. అడగండి. ఇప్పుడు శాంక్షన్ ఎప్పుడు వస్తుంది? సీకే నాయుడుకి ఏడికేసి వచ్చింది?
ఇది ఆర్మీలా చేసింది.
ఆ, ఆయన ఆయన ఏడికేసి వచ్చింది? ఆయన కోరని రిజిస్ట్రేషన్ చేయాలి కదా.
పట్టా ఇచ్చింది సార్.
అదే పట్ట ఆయనకి ఇస్తే ఆయన అమ్ముకోనికి ఉండదు. ఆయన అమ్ములు వచ్చి కలిసింది. ఏందా ఏందా ఇది?
ఈ పక్క ప్రాపర్టీ
నువ్వు తీసుకు నువ్వు కొనుక్కున్నావు, నీది కాదు పట్ట అది. ఈయన కొనుక్కున్నాడు పట్ట ఏది?
నా నా పేరు మీద వచ్చిన పట్టా
ఏది? ఇది కాదు, నేను నీకు ల్యాండ్ ఎవరు అలాట్ చేసింది ఏంది?
నేను పట్టా దాన్ని రెండు సార్లు పంచనామా చేయించాం సార్. ఆయన చేయించినప్పుడు ఆయనకి ఇచ్చిన పట్టా దాన్ని బట్టి.
మండల ఆఫీస్ కట్టించింది. మరి ఇప్పుడు ఈ జాగా ఏమైనా పండినాడు ఎలాంటి కొడుకు అనుకుంది లోపల సార్, మేము ఇక్కడ ఉండం, మా తోటలలో పోతాం. ఆ ఇక్కడ భువనగిరి, తుర్కపల్లి, అక్కడ తోటలలో పోతాం. ఐదు సంవత్సరాలకు, ఐదు మూడు సంవత్సరాలకు వస్తాం ఇంటికాడ. మా గల్లీలలో చూస్తే రోడ్లు లేవు. రోడ్డు వలగొట్టి రోడ్ వేయలే. ఆడ.